హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు నేను మీకు చూపించబోయేటువంటి శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో, ఫుల్ ఇప్పుడు డిమాండ్ ఉన్నటువంటి శారీ కలెక్షన్స్ అండి. రెగ్యులర్ వేర్ నుంచి అయితే కనుక మీకు డైలీ యూజ్ కాక మీకు ఆఫీస్ వేర్కి, సింపుల్గా కట్టుకునే వాటికి, ఫ్యాన్సీ స్టైల్లో డిఫరెంట్గా, అది లో బడ్జెట్లో మీకైతే కనుక Uma శారీ సెంటర్ నుంచి మ్యామ్ కొన్ని శారీ కలెక్షన్స్ని మనకి షేర్ చేశారు. మ్యామ్ వచ్చేసి వీటన్నిటిని కూడా ఇంట్లో నుండే షేర్ చేస్తారండి. All over India free shipping ఇస్తున్నారు. వీడియో కాల్ సపోర్ట్ ఎలాగో ఉంది. మీకు ఏది కావాలన్నా కానీ colour combination wise and design wise stock out అవ్వకముందు తీసేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో ఇచ్చాము. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పుడు కూడా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోయాయి. ఎందుకంటే మెయిన్ రీజన్ వెరీ లో మార్జిన్ పెట్టుకుని మ్యామ్ అయితే కనుక బిజినెస్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి శారీస్ అన్నీ కూడా హాట్ కేక్ లెక్క అయిపోతూనే ఉంటాయండి. అండ్ ఫర్దర్గా వచ్చేటువంటి కలెక్షన్స్ని మీరు చూడాలి, ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ తీసుకోవాలనుకుంటే మ్యామ్ యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా తను ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అనేది చేస్తూ ఉంటారు. సో డిస్క్రిప్షన్లో మ్యామ్ యొక్క కాంటాక్ట్ నెంబర్తో పాటుగా యూట్యూబ్ లింక్ కూడా ఇచ్చున్నానండి. తప్పకుండా మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే డైలీ అప్డేట్స్ అయితే కనుక మీకు ఉంటాయి. అక్కడ నుంచి మీకు నచ్చిన శారీని మార్కెట్ ప్రైస్ కంటే కూడా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక తీసుకోవచ్చు. మీరు కంపేర్ చేసుకునే తీసుకోవచ్చు అండి. అంత ఛాలెంజింగ్ ప్రైస్, అంత trusted, at the same time అంత రీజనబుల్ అనమాట. సో సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లెహెంగాస్ అయితే ఓన్లీ 650 రూపీస్తో ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చూడాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఫుల్ వీడియో వాచ్ చేయాల్సిందే. అండ్ స్టార్టింగ్ వచ్చేసి మనం జార్జెట్స్లో 380 ఫ్రీ షిప్పింగ్ నుంచి అయితే కనుక వేస్తున్నారు. సో మంచి కలెక్షన్స్. సో తప్పకుండా డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీకు ఏది నచ్చినా సరే హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేయండి. No cash on delivery. ఇంకెందుకు లేట్, ఫుల్ వీడియో చూద్దాం. చలో.
అందరికీ హాయ్ అండి, welcome to Uma sarees center అండి. మన కలెక్షన్ లో ఇప్పుడు ఆన్లైన్ లో ఏ శారీస్ అయితే ట్రెండింగ్ లో ఉన్నాయో అలాంటి శారీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నంబర్ కి పింగ్ చేయండి. వాట్సాప్ నంబర్ అనేది నేను స్క్రోలింగ్ లో ఇస్తానండి. ఓకేనా? అలాగే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా హోల్సేల్ కాస్ట్ కే హోమ్ డెలివరీ చేస్తామండి మేము. ఓకేనా? ఓకే అండి, కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి జార్జెట్ శారీస్ తో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి pure georgette sarees, daily wear అండి. చాలా బాగుంటాయి కలెక్షన్. క్లాత్ కూడా చాలా సూపర్ గా ఉంది. శారీ వచ్చేసి ఇదండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి అండి. ఇది వచ్చేసి వైట్ శారీ మీద ఆరెంజ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ కలర్. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్ కి పింగ్ చేయండి. ఓకేనా? ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసి మీకు 380 ఫ్రీ షిప్పింగ్ అండి. 380 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ కి పింగ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా జార్జెట్ శారీసేనండి. బ్లాక్ శారీ, శారీ యొక్క కలర్ వచ్చేసి బ్లాక్, బ్లాక్ మీద రెడ్ కాంబినేషన్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలాగా రెడ్ కలర్ వస్తుందండి. ఓకేనా?
ఒక్కొక్క కలర్ అయితే చూపిస్తాను. ఇవి కూడా మీకు సేమ్ కాస్ట్ వస్తాయి, 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది green colour, bottle green colour and ఇలాగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు ఇలా ఆరెంజ్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూ కి గ్రీన్ కలర్. ఇది కూడా మీకు 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము షిప్పింగ్ అనేది ఫ్రీనే ఇస్తామండి. ఓకేనా? ఓకే, ఇందులో అయితే ఈ కలెక్షన్ ఉందండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పర్పుల్ కలర్ శారీస్ అండి. డోలా సిల్క్ శారీ మొత్తం మీకు సీక్వెన్స్ వస్తుందండి. శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుంది. ఇవైతే ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయండి. పర్పుల్ కలర్ శారీ ఎలా ఉందో కూడా ఒక్కసారి చూపిస్తానండి. చాలా బాగుంటుందండి శారీ. వేర్ చేస్తే కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. మీకు ఆఫీస్ వేర్ గా, డైలీ వేర్ గా చాలా బాగా యూజ్ అవుతాయండి శారీ. శారీ చాలా బాగుందండి, చాలా సూపర్ గా ఉంది, కంఫర్టబుల్ గా ఉంటుందండి. శారీ యొక్క పళ్ళు అనేది ఎలా ఉందో కూడా చూడండి. ఇది శారీ యొక్క పళ్ళు. ఓకేనా? చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. ఓకేనా? ఇలా వస్తుంది శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో అయితే సింగిల్ కలర్ అవైలబుల్ అండి. సింగిల్ కలర్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు 450 ఫ్రీ షిప్పింగ్. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఈ కలెక్షన్ అండి. ఓకేనా? నేను చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ శారీ అండి. ఇవి కూడా ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఓకేనా? చాలా బాగుంది శారీ మొత్తం ఇలాగా ఫ్యాన్సీ శారీ అండి. జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్ అనేది మీకు ఇలాగా కడి బార్డర్ వస్తుంది. శారీ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. బ్లౌజ్ పళ్ళు ఓకేనా? ఇదండి శారీ. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. వేర్ చేస్తే కూడా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఓకేనా? ఇది శారీ చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. చూసారా? ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. ఇదండి శారీ యొక్క కలర్స్. ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, చాలా సూపర్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Just 450 free shipping. All over India ఎక్కడికైనా నేను షిప్పింగ్ చేస్తానండి. ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. స్కై బ్లూ కలర్ కి dark blue shade, pink colour కి లైట్ ఆరెంజ్ షేడ్, అలాగే బ్లాక్ అండ్ సపోటా కలర్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. కాస్ట్ వచ్చేసి మీకు 450 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఈ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తాను.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఫుల్ ట్రెండ్ లో ఉన్నటువంటి జిమ్మిచూ శారీస్ అండి. ఓకేనా? జిమ్మిచూ శారీస్ చాలా బాగున్నాయండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్. శారీ అనేది మీకు శారీ మొత్తం మీకు ఇలాగా స్టోన్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. శారీ అనేది ఇలాగ మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి, చాలా బాగుందండి శారీ అనేది. శారీస్ చాలా సూపర్ గా ఉన్నాయి ఇలా. ఓకేనా? దీనికి బ్లౌజ్ అనేది నెట్టెడ్ బ్లౌజ్ ఇస్తారండి, వర్క్ లో నెట్టెడ్ బ్లౌజ్ ఇస్తారు. వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుందండి ఇలాగా. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలాగా నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి కలర్ కి కూడా ఇలాగా క్రీమ్ కలర్, క్రీమ్ వైట్ అండి, క్రీమ్ వైట్ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ కూడా చూపిస్తానండి ఏ ఏ కలర్స్ ఉన్నాయో. ఇవండి, mehndi green colour, pink colour, wine colour, orange colour and yellow colour అండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 580 ఫ్రీ షిప్పింగ్ అండి. 580 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, చాలా సూపర్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటాయి. ఇవి కూడా ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. చాలా సూపర్ గా ఉంది శారీ అనేది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ అనేది ఇలాగా సేమ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? శారీ వేర్ చేస్తే కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. చూసారా, చాలా సూపర్ గా ఉంది. ఇలాగా శారీ అనేది ఇలా ఉంటుందండి. ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తానండి. Purple colour and black colour and wine colour. మీకు మెరూన్ లాగా కనిపిస్తుందండి, కాదండి, ఇది వైన్ కలర్, ఇది మెరూన్ రెడ్ కలర్. మీకు రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది, రెడ్ కలర్, మెరూన్ రెడ్. ఇది వచ్చేసి నావీ బ్లూ. దీని కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఏ కలర్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చేసి డోలాలో ప్యూర్ డోలా సిల్క్ అండి. చాలా బాగున్నాయి. గ్యాప్ బార్డర్ చాలా సూపర్ గా ఉందండి. శారీ అనేది కొద్దిగా ఓపెన్ చేస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. ఓకేనా? శారీ అనేది ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి మీకు బ్లౌజ్ అనేది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఓకేనా, ప్లెయిన్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఇందులో కలర్స్ చూపిస్తాను. చాలా బాగుంటుందండి, వేసేస్తే చాలా సూపర్ గా ఉంటుంది. పర్పుల్ కలర్, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, Krishna blue colour, black colour and bottle green colour అండి. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 580 ఫ్రీ షిప్పింగ్ అండి. 580 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఈ కలెక్షన్ లో ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ట్రస్టెడ్ షాప్ అండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా, మీకు మంచిగా నేను డెలివరీ ఇస్తాను, ఫాస్ట్ డెలివరీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి నెక్లెస్ శారీ, ప్యూర్ జార్జెట్ లో నెక్లెస్ శారీస్ వచ్చాయి కదా, అవండి. ఓకేనా, ఇది శారీ అయితే చాలా సూపర్ గా ఉంటుందండి. శారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం మీకు మైకా ప్రింట్ తో వచ్చేస్తుంది శారీ, మొత్తం మైకా ప్రింట్ అండి. ఓకేనా, పర్పుల్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్, చాలా బాగుందండి శారీ. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఎల్లో కలర్. ఓకేనా, చాలా సూపర్ కలెక్షన్ అండి. ఇందులో కలర్స్ అయితే ఏవేవి అవైలబుల్ గా ఉన్నాయో అవి కూడా చూపించేస్తాను. ఓకేనా, mustard yellow colour, green colour border అండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 499 అండి. 499 free shipping. Colour combinations అయితే చూపించేస్తాను. నావీ బ్లూ కి pink colour combination, parrot green కి royal blue colour combination, sky blue colour కి pink colour combination, wine colour కి కృష్ణ బ్లూ కలర్, సారీ అండి, Rama green colour combination, bottle green కి yellow colour combination, pink colour కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మీకు కొంచెం డైలీ వేర్ సారీస్ అండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఓకేనా, మీకు శారీలో ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీకి ఇలాగా గ్రీన్ బార్డర్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ మీద గ్లిటర్ వర్క్ వస్తుందండి. ఓకేనా, ఇలాగా గ్లిటర్ వర్క్ వస్తుంది. The sari వచ్చేసి yellow and green colour combination. ఇందులో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ లో కూడా మీకు ఫ్లోరల్ వస్తుంది. ఫ్లోరల్ కి మొత్తం మీకు గ్లిటర్ వర్క్ వస్తుందండి. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping. ఓకేనా, గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్. శారీ యొక్క కలర్స్ చెప్తానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. స్కై బ్లూ కలర్ కి pink colour combination, black colour అండి, black and red colour combination, గ్రే కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు అపోజిట్ బ్లౌజ్ వస్తుందండి. పింక్ కలర్ కి sky blue colour combination, navy blue కి pink colour combination, mehndi green కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంది. ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి ఇవండి. ఇవి కూడా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి జార్జెట్ సారీస్ అండి. ఓకేనా? డిజిటల్ లాగా ఉన్నాయండి. కింద శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి మీకు ఇలాగా డిజిటల్ సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ ఎలా ఉందో కూడా ఒక శారీ ఓపెన్ చేద్దాము. చాలా మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా ట్రస్టెడ్ షాప్ అండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ యొక్క బ్లౌజ్ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు సింపుల్ గా ఇచ్చారండి, పళ్ళు లైన్స్ ఇచ్చారు. ఓకేనా? ఇది శారీ యొక్క ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి శారీ అనేది. వే చేస్తే కూడా చాలా మంచిగా ఉంటాయి. చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బాగుంటాయండి శారీస్. ఇలా ఉంటుందండి శారీ వేసేస్తే. ఓకేనా? ఇలా చాలా సూపర్ గా ఉంది చూడండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు డార్క్ గ్రే కలర్ లాగా ఉంది. చాలా మంచి కలర్స్ అండి, అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. చూపిస్తానండి నేను. దీని కాస్ట్ వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. ఇది గ్రే కలర్ అండి. కలర్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ చెప్పడానికి కూడా లేదండి, చాలా బాగున్నాయి. ఓకేనా? ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అండి. మెహందీ గ్రీన్ కలర్ ఇదండి. ఈ కలర్ కూడా ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి నేను. ఓకేనా? మన దగ్గర చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడిప్పుడు ట్రెండింగ్ లో వస్తున్నాయి కదా, స్టార్టింగ్ ట్రెండింగ్ లో ఏవైతే ఉన్నాయో అలాంటి కలెక్షన్స్ అన్ని మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ డోలా సిల్క్ లో ఇదండి. ఇది కూడా చాలా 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 సూపర్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్, సారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. డోలా సిల్క్ మొత్తం మీకు ఇలాగా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. శారీ యొక్క బార్డర్ కి ఇలాగా సీక్వెన్స్ వస్తుందండి. ఓకేనా? శారీ ఎలా ఉందో కూడా ఒకసారి కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? వేర్ చేస్తే కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇలా చాలా బాగుంటుందండి శారీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఒకవేళ మీకు సింగిల్ కలర్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? శారీ వచ్చేసి కలర్స్ వచ్చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ కి red colour orange colour, sorry అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
పింక్ కలర్ కి sky blue colour combination, orange colour కి green colour combination, grey colour కి yellow colour combination, sky blue colour కి lemon yellow combination, parrot green colour కి స్కై బ్లూ సారీ అండి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇవైతే 2 పీసెస్ ఉన్నాయండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 490 ఫ్రీ షిప్పింగ్ అండి. 490 ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు, సారీ అండి 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసి లెహెంగాస్ అండి. లెహెంగాస్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. ఓకేనా? లెహెంగా ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇది మొత్తం మీకు డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా సూపర్ గా ఉందండి లెహెంగా అనేది. ఓకేనా? పెద్దవాళ్ళకేనండి ఇవి, 12 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతాయి. ఓకేనా? ఇది వచ్చేసి లెహెంగా అండి. లెహెంగాకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్ అపోజిట్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి ఓణి అనేది ఇలా ఉంటుందండి. ఇది ఓణి. ఓకేనా? చాలా బాగుందండి. మొత్తం మీకు జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది ఇది. ఓకేనా? లెహంగా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇదండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇది ఒక కలర్, 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. మన దగ్గర ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి, నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తానండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్స్ అండి. విస్కో జార్జెట్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇదండి శారీ వచ్చేసి మీకు ఇలాగా గ్రే కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మొత్తం శారీ అనేది ఇలాగా లైన్స్ వస్తాయండి, జరీ లైన్స్ అనేవి వస్తాయి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ చాలా బాగుంది శారీ అనేది. శారీ చాలా సూపర్ గా ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి చూపిస్తాను నేను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి గ్రే కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఓకేనా? నెక్స్ట్ పింక్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్.
ప్యారెట్ గ్రీన్ కలర్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అలాగే సారీ డార్క్ పింక్ కి ఇది కూడా కొంచెం వైన్ కలర్ లాగే ఉందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 490 ఫ్రీ షిప్పింగ్ అండి. 490 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చాలా సూపర్ గా ఉన్నాయండి డైలీ వేర్. ఓకేనా? శారీ వచ్చేసి మీకు జార్జెట్ శారీ, మొత్తం మీకు ఇలాగా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుందండి. చాలా బాగుందండి. బట్ ఏంటంటే మీకు కనిపించట్లేదు కానీ చాలా సూపర్ గా ఉంది శారీ. శారీ కొద్దిగా ఓపెన్ చేస్తానండి. శారీ మొత్తం మీకు ఇలాగా షైనీ డిజైన్ వస్తుందండి. శారీకి పళ్ళు అనేది సేమ్ శారీ మొత్తం ఓవరాల్ గా ఇదే డిజైన్ తో రన్ అయ్యి ఉంది. ఓకేనా? శారీ పళ్ళుకి ఇలాగ టజిల్స్ వస్తాయి. బ్లౌజ్ అనేది జార్జెట్ బ్లౌజ్ ఇస్తారు. జార్జెట్ లోనే మీకు సీక్వెన్స్ వస్తుందండి మొత్తం వర్క్. ఈ బ్లౌజ్ ఒక్కటి మనం తీసుకోవాలంటేనే 250-300 పడుతుందండి. శారీ మొత్తం బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది, కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? చాలా సూపర్ గా ఉందండి కలెక్షన్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. Pista green colour sari యొక్క కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఓకేనా? కలర్స్ అయితే ఒక్కొక్కటిగా చూపించేస్తాను నేను. లెమన్ ఎల్లో అండి, lemon yellow colour, lemon yellow కాదు కొంచెం మస్టర్డ్ ఎల్లో లాగా ఉంది. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సూపర్ కలెక్షన్. ఇది గ్రే కలర్ కాంబినేషన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. చాలా మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Purple colour, light purple colour and ఇది ఒక కలర్. చాలా మంచి కలెక్షన్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇంకా మంచివి తీసుకొస్తాను. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి కూడా ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఆన్లైన్ లో చాలా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి సారీస్. ఓకేనా? ఇదండి సారీ. సారీ చాలా సూపర్ గా ఉందండి. ఓకేనా? గ్రీన్ కలర్ అండి. సారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కి ఇది కొంచెం కనకాంబరం కలర్ షేడ్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుందండి. ఓకేనా? కలర్స్ అయితే చూపించేస్తాను, కొంచెం ఫాస్ట్ గా ఏమనుకోకండి. ఒకవేళ ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసుకోండి. కాఫీ కలర్ కి sky blue colour combination.
రమా గ్రీన్, సారీ అండి, ఇది కొంచెం కలర్ తెలియట్లేదు కానీ చాలా బాగుంది కలరు. ఇలాగా పింక్ కలర్ కి navy blue colour combination, black colour కి white colour combination. 590 free shipping అండి. 590 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్. ఓకేనా? ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఇవి కూడా ప్యూర్ జార్జెట్ లో ఉన్నటువంటి శారీస్ అండి. చాలా బాగున్నాయి క్వాలిటీ. మొత్తం మీకు షిబోరి ప్యాటర్న్ వచ్చేసి మీకు అక్కడక్కడ సాటిన్ లైన్ అనేది వస్తుందండి శారీ మొత్తము. శారీ యొక్క బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలాగా జరీ లైన్స్ వస్తాయండి బ్లౌజ్ కి కూడా. శారీ ఎలా ఉందో కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా బాగుందండి శారీ. శారీ ఏంటంటే ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం ఒకే కలర్ లో వస్తుందండి. ఓకేనా? ఇదండి శారీ. శారీ చాలా బాగుందండి. మొత్తం షిబోరి డిజైన్ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుందండి శారీ ఇలాగా. ఓకేనా? శారీ పళ్ళుకి ఇలాగ టజిల్స్ కూడా వస్తాయి. ఓకేనా? ఇలా టజిల్స్ కూడా వస్తాయండి. శారీ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. ఓకేనా? ఇలాగా చాలా సూపర్ గా ఉందండి. కాంబినేషన్స్ చాలా మంచిగా ఉన్నాయి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 590 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చూపించేస్తాను నేను. ఓకేనా? కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇదండి ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ శారీ చాలా క్లాత్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంది. ఫోల్డింగ్స్ కూడా వెళ్ళిపోతున్నాయంటే ఎంత సాఫ్ట్ గా ఉందో మీకే అర్థం అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. 590 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని మల్టీ కలర్ షేడ్ లో అయితే వచ్చున్నాయి. ఇలాగా చాలా సూపర్ గా ఉందండి కలెక్షన్ అయితే. ఓకేనా? చాలా మంచి కలెక్షన్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తానండి. సింగిల్ శారీ కూడా మీకు హోమ్ డెలివరీ అయితే ఇస్తాను. ఓకేనా? చాలా మంచి కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుంది అనేసి నేను కొద్దిగానే చూపించాను. మీకు ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నంబర్ కి పింక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తారో అంత మంచి కలెక్షన్ తీసుకురావడానికి కూడా నేను ట్రై చేస్తాను. Thank you అండి. Thank you so much అందరికీ. ఓకేనా?